Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ముందుగా మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. Ugadi pachadi అంటేనే షడ్రుచుల సమ్మేళనం. జీవితంలో ఎదురయ్యే ప్రతి అనుభవాన్ని సమపాలల్లో స్వీకరించాలనేదే ఈ ఉగాది పచ్చడి ఆంతర్యం. మరి అలాంటి ఉగాది పచ్చడిని శాస్త్రీయంగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా కొత్త చింతపండును ఈనెలు గింజలు లేకుండా తీసుకొని వాటర్ పోసి కడిగి మళ్ళీ వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత ఒక స్పూన్ మిరియాలు తీసుకొని మెత్తని పౌడర్ లాగా దంచుకోవాలి. తర్వాత వేపపూతను తీసుకొని వాటర్లో కడిగి ఆరబెట్టుకోవాలి. తర్వాత పువ్వులను మాత్రమే కాడలు లేకుండా తుంచుకోవాలండి. ఈ విధంగా వేపపూతను మాత్రమే తీసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత బెల్లాన్ని తీసుకొని ఈ విధంగా తురుముకోవాలి. తర్వాత టెంక కట్టని మామిడి పింద ఒకటి తీసుకొని వాటర్లో కడిగి చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. ఈ మామిడి పిందకి మధ్య ఉన్న జీడి భాగాన్ని తీసివేసి చిన్న ముక్కలాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ ఉగాది పచ్చడిని కొత్త మట్టి పాత్రలో చేస్తున్నానండి. మీరు ఏదైనా ఒక పాత్ర తీసుకొని అందులో చేసుకోండి. ముందుగా మొదటి రుచి పులుపు, దానికోసం మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. తర్వాత రుచి తీపి, దానికోసం తురిమి పెట్టుకున్న బెల్లం రెండు స్పూన్లు వేసుకోండి. నెక్స్ట్ రుచి వగరు, దానికోసం లేత మామిడి ముక్కలు రెండు స్పూన్లు వేసుకోవాలి. నెక్స్ట్ రుచి చేదు, దానికోసం వేపపూత ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత రుచి కారం, దానికోసం మిరియాల పొడి హాఫ్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత రుచి ఉప్పు, దానికోసం సైంధవ లవణం కొద్దిగా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకుంటే షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడి రెడీ. మన జీవితంలాగానే ఉగాది పచ్చడిలోని ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి అనుభవానికి ప్రతీక. మరొకసారి మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఉగాది పండుగ శుభాకాంక్షలు. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.